మొన్నటి రోజు జరిగిన జిల్లా పరిషత్ సమావేశం జరిగిన రోజు మేము ఎమ్మెల్యేల ముగ్గురు హాజరైనటువంటి వాళ్ళం జిల్లా పరిషత్ చైర్మన్ గారి కార్యాలయంలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో జిల్లా సర్వసభ్య సమావేశం జరిగిన రోజు చైర్పర్సన్ గారి ఆహ్వానం మేరకు ఆమె ఛాంబర్లోకి వెళ్ళడం జరిగింది. నేను, దగ్గుబాటి ప్రసాద్ గారు, మంత్రి సవిత గారు. ఆ రోజు నేను జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి సవినయంగా, సగౌరవంగా, మర్యాదపూర్వకంగా, తల్లి, ప్రభుత్వం మారిన తర్వాత మీ పార్టీ అధ్యక్షుని ఫోటో ఇక్కడ ఉండకూడదు, ప్రభుత్వ అధినేత ఫోటో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ ఉండాలి అంటే ఖచ్చితంగా అన్నా మారుస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆ రోజే చంద్రబాబు గారి ఫోటో తీసుకొచ్చి ఆమెకి ఇవ్వడం జరిగింది. సమావేశానికి మొన్న వెళ్ళే రోజు చైర్మన్ గారి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందా, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టారా లేదా అని చూడడం కోసం పోవడం జరిగింది. చైర్మన్ గారి కార్యాలయం తాళాలేసి లేదు, మేము బద్దలు కొట్టి పోలేదు. వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనపడడం జరిగింది. స్టోర్ రూమ్ పక్కన చంద్రబాబు గారి ఫోటో కనిపించడం జరిగింది. సిఇఓ గారిని పిలిపించి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఎక్కడా అన్పార్లమెంటరీ వర్డ్ కానీ, లేదా ఒక బీసీ మహిళ, వాల్మీకి మహిళ జిల్లా పరిషత్ చైర్మన్ అని ఆమెని ఉచ్చరిస్తూ కానీ, ఆమెను అగౌరవపరుస్తూ కానీ, కనీసం ఆమెని గుర్తు చేస్తూ కూడా మేము మాట్లాడింది లేదు. మేము ప్రభుత్వ అధికారిని గట్టిగా నిలదీస్తాం, ఖచ్చితంగా నిలదీస్తాం. అధికారం వచ్చి సంవత్సర కాలం పూర్తి అవుతున్నా ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టకపోవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి ఫోటో పెట్టడం ప్రశ్నిస్తే మీకు ఇది తప్పుగా కనిపిస్తూ ఉందా? జిల్లా పరిషత్ ఎన్నికలు జెడ్పీటీసీలుగా గెలవడం కోసమో, అవకాశం రావడం కోసమో రాజకీయ పార్టీలు ఉపయోగపడతాయి. జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికకు పార్టీలు ఉపయోగపడవచ్చు. కానీ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, చైర్మన్గా ఎవరైనా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, అది ప్రభుత్వ కార్యాలయము. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వ అధినేత ఫోటోలు పెట్టరా? ప్రభుత్వ అధినేత ఫోటో ఎందుకు లేదని ప్రశ్నిస్తే మేము రౌడీలమని, గూండాలమని పోలీస్ కంప్లైంట్ ఇస్తారా?
నిన్నటి రోజు దాదాపు 4 రోజుల తర్వాత, అంటే మేము ఆ ఫోటో తీయించి చంద్రబాబు గారి ఫోటో పెట్టించిన 4 రోజుల తర్వాత కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి కోసం ఆ సంఘటన జరిగిన రోజే మిథున్ రెడ్డి గారు ఈ జిల్లాకు రావడం జరిగింది. కొన్ని కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు అనుకోవచ్చు లేదా ఇన్ఛార్జీలు అనుకోవచ్చు, మీకు అవకాశం లేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. నిన్న పర్ఫార్మెన్స్ చేసినటువంటి రంగయ్య గారు కళ్యాణ్ దుర్గానికి ఇంకా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, కళ్యాణ్ దుర్గంకి వేరే వాళ్ళని ఇన్ఛార్జ్ చేస్తామని చెప్పినట్టు మాకు తెలిసింది. సో ఇంకా ఏదో నాగార్జున సినిమాలో బ్రహ్మానందం, నాగార్జున గారు మా పర్ఫార్మెన్స్ చూడండి అవార్డు నాకే రావాలన్నట్లు ఒక్కొక్కరు ఎవరికైతే అవకాశాలు లేవో, ఎవరికైతే ఇంకా భవిష్యత్తులో ఎంపీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ లేవని క్లారిటీ కోసం వచ్చారో వాళ్ళందరూ కూడా, ఉదాహరణకి రంగయ్య గారు కళ్యాణదుర్గంలో లేదని స్పష్టంగా చెప్పినట్టు కళ్యాణదుర్గం వైసీపీ కార్యకర్తలు నాయకులే మాట్లాడుకుంటున్నారు. తర్వాత అనంతపురం అనంత వెంకటరామరెడ్డి గారు జిల్లా అధ్యక్ష పదవి కోసం మొన్ననే కొత్తగా పార్టీలోకి వైసీపీ పార్టీలోకి చేరినటువంటి వ్యక్తి వెనక నుంచి గోతులు తవ్వుతున్నాడు అనేది బహిరంగ రహస్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో. అదీగాక అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ కోసం మా సొంత సింగనమల నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే భర్త గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. అది వెంకటరామరెడ్డి గారిలో ఉన్నటువంటి మానసిక ఆందోళన. నిన్నటి రోజు వీళ్ళందరూ కలిసి మాధవ్ రాప్తాడు కాదు కదా, ఏది వార్డు మెంబర్ కూడా ఇచ్చే పరిస్థితి లేనట్టుంది. ఎందుకంటే జైలుకి వెళ్ళినా కూడా కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పట్టించుకున్న పరిస్థితి లేదు. జైలుకు వెళ్ళి జిల్లాకు వస్తే కనీసం జిల్లాలో ఉన్నటువంటి బీసీ, బీసీ మహిళ, బీసీ ఇదని మాట్లాడేటువంటి బీసీ నాయకులు పరామర్శించినటువంటి సందర్భం కూడా కనిపించాలి. జైలుకి వెళ్ళినా, మాజీ ఎంపీ జైలుకి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదు. అంటే వీళ్ళంతా ఉనికి కోసం ఆరాటపడతారు తప్ప మీకు నిజంగా మేము మాట్లాడిన మాటల్లో తప్పు అనిపించింటే, మీకు నిజంగా మేము చేసింది తప్పు అని మీరు భావించింటే ఆ రోజు సాయంకాలం ఎందుకు రాలే? చైర్మన్ గారికి బయటకు వచ్చి మాట్లాడడానికి ఎందుకు 4 రోజులు సమయం పట్టింది? 4 రోజులు సమయం పట్టింది. మేము జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారి కార్యాలయంలోకి వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి అటెండర్లు, ఉద్యోగస్తులు, డిప్యూటీ సీఈఓ గారు అందరూ మాతో పాటు లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత మేము ఆమె ఆఫీస్ టేబుల్ దగ్గరికి కానీ ఆమె చైర్ దగ్గరికి కానీ మేము వెళ్ళలేదు. లేదా ఆ పక్కనే ఆమె అధికారిక నివాసం ఉంది, ఆ నివాసంలోకి మేము వెళ్ళలేదు. అది ప్రభుత్వ కార్యాలయం. ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ అధినేత ఫోటో లేకపోతే ఖచ్చితంగా అంతకంటే గట్టిగా ప్రశ్నిస్తాం, అంతకంటే గట్టిగా వాదిస్తాం, అవసరమైతే ఏం చేయడానికైనా సిద్ధం. ఎట్లా పెడతారండి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో?
ఒక పార్టీ అధ్యక్షుడి ఫోటో ఎలా పెడతారు? నిన్న మాట్లాడుతున్నాడు ఏదో రంగయ్య అనే వ్యక్తి, ఒక 50 సంవత్సరాలు బాబు జగజ్జీవన్ రామ్ లాగా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతిసారి గెలిచి సీనియర్ పార్లమెంటేరియన్ లాగా మాట్లాడుతూ ఉన్నాడు. పార్లమెంట్ కార్యాలయంలో మాకు ఒక గది ఇస్తారు, అక్కడ మా అధ్యక్షుడి ఫోటో ఉంటుంది. ప్రభుత్వ కార్యాలయానికి పార్లమెంట్లో ఒక పార్టీ ఎంపీలకు ఇచ్చే గదికి తేడా తెలియనటువంటి నీకు ఆ పక్కనే ఎంపీగా, సీనియర్గా ఎంపీగా చేసినటువంటి వెంకటరామరెడ్డి గారు అన్న సలహాలు ఇవ్వాల్సిందే. అది పార్లమెంట్ పార్టీ కార్యాలయం, అక్కడ మీ పార్టీ అధ్యక్షుడిది కాకపోతే రాజారెడ్డిది పెట్టుకునే ఎవరేం మాట్లాడరు. శాసన మండలిలో కూడా ఒక పార్టీ నుంచి ఒక్కరు ఎమ్మెల్యే ఉన్నా, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా ఒక గది ఇస్తారు. ఆ గదిలో మీ నాయకుడి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, వాళ్ళ తాత ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా మీ ముత్తాతల ఫోటోలైనా పెట్టుకోవచ్చు. ఇది ప్రభుత్వ కార్యాలయం. ప్రభుత్వ కార్యాలయం ప్రభుత్వ జీతం తీసుకుంటూ, అలవెన్సులు తీసుకుంటూ, ప్రతి నెల ప్రభుత్వ ధనం నుంచి జీతభత్యాలు తీసుకుంటున్నటువంటి వ్యక్తి ప్రభుత్వ అధినేతని గౌరవించాల్సినటువంటి కనీస సంస్కారం ఉండదా? ఏం మాట్లాడాం మేము? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీయండి అని చెప్పి మాట్లాడాం. ఏం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము వ్యక్తిగతంగా దూషించలేదే, లేదా ఆ ఫోటో తీసి చెత్త పుట్టిలో వేయండి అని చెప్పలేదే, లేదా మేము పగలగొట్టలేదే. తొలగించండి అని చెప్పాం, ప్రభుత్వ అధికారులతోనే తొలగించాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టాలని మొదటి క్యాబినెట్లోనే తీర్మానం చేసి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకి నోటు పంపించడం జరిగింది. ఏం సీఈఓగా ఉన్న వ్యక్తికి ఆ మాత్రం తెలీదా? ఇంగిత జ్ఞానం ఉండదా? మేము ప్రశ్నించకూడదా? మీ ముత్తాతల ఫోటోలు పెట్టుకుంటాం, మా నాన్న ఫోటో పెట్టుకుంటాం. రంగయ్య గారు మాట్లాడుతున్నారు సంఖ్యాబలం ఉంది, సంఖ్యాబలం ఉన్న అంటే సంఖ్యాబలం తక్కువ ఉన్న మహిళల్ని అగౌరవపరచచ్చా నీ ఉద్దేశం? సంఖ్యాబలం ఎక్కువ ఉంటే ఏం మాట్లాడ్డాం మేము? కనీసం జిల్లా పరిషత్ చైర్మన్ అని కానీ, లేదా గిరిజమ్మని కానీ, లేదా ఏ ఒక్క వర్డ్ వీడియో మొత్తం మేము ఎంటర్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు వీడియో అదే జిల్లా ఎస్పీ గారికి ఇస్తాం. జిల్లా ఎస్పీ గారికి కాకపోతే మీ ప్రభుత్వంలో మాధవ్ వీడియో పంపించిన ల్యాబ్కి తప్ప వేరే ఏ ల్యాబ్కైనా పంపించండి, ఏ ల్యాబ్కైనా పంపించండి. దాంట్లో ఎక్కడైనా మేము చైర్పర్సన్ని కానీ, లేదా ఒక మహిళని కానీ, ఆమెని ఉద్దేశించి కానీ, ఆమెని ఉచ్చరించినా కానీ ప్రజలు జవాబుదారితనంతో పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులం. రంగయ్య గారు మాట్లాడుతూ ఉన్నారు, కొత్తగా వచ్చారు కదా, ఇది ఇతను పాపము పుట్టినప్పటి నుంచి వీళ్ళ ముత్తాత ఎమ్మెల్యే, వీళ్ళ తాత ఎమ్మెల్సీ, వీళ్ళ నాయన ఎమ్మెల్యే, ఇతను ఒక ఎంపీ. మాకంటే 5 సంవత్సరాల ముందు చట్టసభల్లోకి వెళ్ళావు. ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఎలక్షన్ల ముందు వచ్చినటువంటి వాళ్ళు కాదు. దగ్గుబాటి ప్రసాద్ గారు 5 సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశారు. సురేంద్రబాబు గారికి 2014లో తెలుగుదేశం అవకాశం కల్పించాల్సింది, 2019లో అవకాశం కల్పించాల్సింది. నేను తెలుగుదేశం పార్టీలో పోయినప్పటి నుంచి కష్టపడి పనిచేసి టికెట్లు తెచ్చుకున్నాను తప్ప, లేదా మా సంఖ్యాబలం ఎక్కువ ఉంది, మా కులం ఎక్కువ ఉంది, మాకు అవకాశం కల్పించండి, అని చెప్పి ఎవ్వరు కూడా మీలాగా జాక్పాట్లు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ముగ్గురు శాసనసభ్యుల్లో కూడా మాట్లాడే ముందు అనంత వెంకటరామిరెడ్డి గారు సీనియర్ ఎంపీగా పనిచేశారు, సీనియర్ పొలిటీషియన్ ఎమ్మెల్యేగా పనిచేశారు, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నారు. మీ ఇంగిత జ్ఞానం ఏమైందండి? వాళ్ళకంటే తెలీదు, వాళ్ళకంటే తెలీదు. మీ ఇంగిత జ్ఞానం ఏం? అసలు మీకు 4 సంవత్సరాలు టైం ఎందుకు పట్టింది అంటే చైర్పర్సన్ గారు మేము ముందే చెప్పిన విషయం ఆమెకు తెలుసు, ఆమె మనస్సాక్షికి తెలుసు, సాక్షికి తెలియకపోయి ఉండొచ్చు. ఆమెకు తెలుసు కాబట్టి మీరు ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా 4 రోజులు పట్టింది ఆమె బయటికి రావడానికి. ఇక్కడ బీసీ మహిళ లేదా బోయ మహిళ, నా భార్య కూడా బోయ మహిళేనండి. ఏమి ఇప్పుడు సంఖ్యాబలం ఎక్కువ ఉంటే మీరేదో నిన్న మాట్లాడారు. ప్రభుత్వం ఇంతకుముందు నేను పీడీగాను మున్సిపల్ కమిషనర్ గాను చేసేటప్పుడు ఇలాంటి వ్యవహారం చేస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ప్రజలు రోడ్డు మీదకి రాలే. నీ మీద ఎవరైనా ధర్నాలు చేస్తే, నీ మీద ఎవరైనా ఒత్తిడి చేస్తే అమాయకమైనటువంటి వాల్మీకి సంఘం నాయకుల్ని మభ్యపెట్టి ధర్నాలు చేయించుకున్న చరిత్ర నీది. ఏం నువ్వేం నీ గురించి మాకు తెలియదు అనుకుంటా ఉన్నావా? తెలియదు అనుకుంటా ఉన్నావా? స్వాతిముత్యం కమలాసన్ మాదిరి మాట్లాడితే నీ వ్యవహార శైలి గతంలో నుంచి మాకేం తెలియదు అనుకుంటా ఉన్నావా? ప్రజలు రోడ్డు మీదకి ఎందుకు వస్తారండి? ప్రజలు రోడ్డు మీదకి ఎందుకు వస్తారు? ఏం జరిగిందని వస్తారు? ప్రస్తుత ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో ఎందుకు లేదని నిలదీస్తే ఇది ప్రజలకేం సంబంధం? ప్రజలకేం సంబంధం? ప్రజల విషయాలు ఏ రోజైనా మీరు కట్టకట్టుకొని వచ్చారా? ఏదైనా జరిగిందని భావిస్తే ఏం జరగలే 1 ఇయర్లో. దీన్ని అడ్డం పెట్టుకున్నారు కేవలం మీ ఉనికి కోసం, కేవలం మీ ఉనికి కోసం. ఇంకొక ఆయన సీఐగా పనిచేసి ఎంపీ అయినటువంటి వ్యక్తి 2 టౌన్లో పోయి కంప్లైంట్ ఇచ్చి ఏముందని ఆ వీడియోలో కంప్లైంట్ ఇస్తాను? నువ్వు ఒక సీఐగా పనిచేసావు కదా. ఏ రోజైనా సీఐగా బాధ్యతలు నిర్వహించింటే చట్టం అనే దాని గురించి నీకు తెలిసేది. పబ్లిసిటీ మ్యాటర్ వీక్ అయినప్పుడు పబ్లిసిటీ పీక్లో ఉండాలని మహేష్ బాబు డైలాగ్ మాదిరి నీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ నీ చేతకాంతనం, నీ పనితీరు బయటికి ఎవరు మాట్లాడుకోకుండా ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి రోడ్డు మీద కొట్టి అదో హీరోయిజంగా భావించినటువంటి వ్యక్తికి చట్టం గురించి నీకేం తెలుసు? చట్టం గురించి తెలిసిన ఒక మాజీ పోలీస్ అధికారి అయితే పోలీసుల అరెస్ట్లో ఉన్నటువంటి వాళ్ళని కొట్టడానికి పోలీసు వెహికల్ని అడ్డుకొని వెళ్తావా? నీకు చట్టం గురించి తెలుసా? నీలాంటి వాళ్ళు ఈరోజు నీతులు చెప్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రజలకు జవాబుదారితనంతో పనిచేసేటువంటి వాళ్ళ వ్యక్తులం. ప్రజలు చీదరించుకునేలా మీలాగా ఏం మాట్లాడాం మేము? కొడాలి నాని భాష మాట్లాడామా? అంబటి రాంబాబు భాష మాట్లాడామా? రోజా గారి భాష మాట్లాడామా? లేదా కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి భాష మాట్లాడామా? వల్లభనేని వంశీ మా భాష మాట్లాడామా? ఏ భాష మాట్లాడాం? తెలుగు భాష స్పష్టంగా మాట్లాడాం. వినండి, ఒకటికి 10 సార్లు, ఒకటికి 10 సార్లు. మీ దగ్గర వీడియో లేకపోతే మళ్ళీ మేము పంపిస్తాం. ప్లాన్డ్గా పోయినారు. ప్లాన్డ్గా పోవడానికి మేము యుద్ధం చేయడానికి పోతానమ్మా? మేము గతంలో చెప్పాము, ఆచరించారా లేదా అని మొదట వెళ్ళిన వ్యక్తిని నేనే చూడ్డానికి. నా తర్వాత ఇద్దరు శాసనసభ్యులు వచ్చారు, మైకు పెట్టుకున్నారంట. ఆడికి వచ్చినటువంటి మీడియా మిత్రులు ఎవరో మైకు పెట్టిండొచ్చు, ఒకరికి ఇద్దరికో. మేము ఏ మైకులు పెట్టుకోలే. అసలు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. మీకు వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక నైజం ఉంది, అసత్యాన్ని అబద్ధాన్ని నిజం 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 అని నమ్మించేటువంటి ప్రయత్నం. ఎంత దుర్మార్గంగా అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రమాదవశాత్తు మరణిస్తే రిలయన్స్ అంటానే పాపం కార్యకర్తలు రిలయన్స్ ఆస్తులు ధ్వంసం చేశారు. ఈ రోజుకి కేసుల్లో మగ్గిపోతూ ఉన్నారు. వివేకానందరెడ్డి హత్య నారాసుర రక్త చరిత్రని సాక్షులు ఇంత పెద్ద గొడవలు పెట్టి చంద్రబాబు గారి గురించి రాస్తే అసలు చంద్రబాబు గారికి వివేకానందరెడ్డికి చంపాల్సిన అవసరం ఏముందని ఆలోచించకుండా ధర్నాలు చేసినటువంటి ప్రబుద్ధులు. అంటే ఒక అబద్ధాన్ని, ఒక అసత్యాన్ని పదే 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 నిజం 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 అని చెప్పి నమ్మించడానికి చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ కార్యకర్తలకి ముందు నుంచి ఉన్నటువంటి విద్య. నేను ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నా, ప్రజలు ఆ వీడియోను గమనించండి. లేదా జిల్లా ఎస్పీ గారికి, అనంతపూర్ జిల్లా ఎస్పీ గారికి వీడియో ఇచ్చారు కదా, క్షుణ్ణంగా పరిశీలించండి. మేము ఎక్కడైనా వాళ్ళు చెప్పినటువంటి మాటలు లేదా సాక్షి రాస్తున్నటువంటి మాటలు ఏదైనా ఒక్కటి నిజమున్నా ఖచ్చితంగా కేసు నమోదు చేసుకోండి. వెంకటరామరెడ్డి గారు, మీ గవర్నమెంట్లో ఒక ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఒక మహిళా కానిస్టేబుల్ని అర్ధరాత్రి పోయి స్టేషన్ మధ్యలో కూర్చొని దారుణంగా మాట్లాడితే ఏం ఆ రోజు మహిళ అనేది గుర్తుకు రాలేదా సార్ మీకు? మీ అర్బన్లోనే కదా జరిగింది, ఆ రోజు గుర్తుకు రాలేదా? దళిత శాసనసభ్యురాలు, మాజీ శాసనసభ్యురాలు జొన్నలగడ్డ పద్మావతి గారు ప్రెస్ మీట్ పెట్టి, సోషల్ మీడియా ఫేస్బుక్ లైవ్ పెట్టి పక్క నియోజకవర్గ శాసనసభ్యులు నన్ను ఇబ్బంది పెడతాండ్రు, నేను ఒక ఎస్సీ మహిళని, మహిళలు ఎమ్మెల్యేలుగా ఉండకూడదా, మేము ఇంతేనా అని చెప్పేసి కన్నీరు గారిస్తే రంగయ్య గారు ఆ రోజు ఒక దళిత శాసనసభ్యురాలు కన్నీరు కనిపించలేదా? ఆ కన్నీరు గురించి ప్రశ్నిస్తే పక్క నియోజకవర్గం పెద్దరెడ్లు ఏమని అంటారని భయపడ్డావా? భయపడ్డావా ఆ రోజు ప్రశ్నించడానికి? మాట్లాడేటప్పుడు నిజంగా మేము తప్పు చేస్తే ప్రత్యర్థి పార్టీగా మీరు నిలదీసే హక్కు ఉంది, పోరాటాలు చేసే హక్కు ఉంది, మేము కాదనం. కానీ అవాస్తవాన్ని వాస్తవాలుగా రుద్దాలి, ప్రజల్ని మభ్యపెట్టాలంటే నీకన్నా నాకన్నా ప్రజలు తెలివైన వాళ్ళు రంగయ్య గారు, అనంత వెంకటరామరెడ్డి గారు.
మీ పార్టీలో ఉన్నటువంటి అలజడి దాదాపు మొన్న మిథున్ రెడ్డి గారు వచ్చినప్పుడు స్పష్టంగా 7 నియోజకవర్గాల మా మడకశిర దగ్గర నుంచి, కళ్యాణదుర్గం దగ్గర నుంచి, అనంతపూరు దగ్గర నుంచి, ఉరవకొండ, గుంతకల్లు, సింగనమలకి కొత్తగా నిన్న మొన్న వచ్చినాడు. ఖచ్చితంగా 2-3 సంవత్సరాల తర్వాత ఉంటారో ఉండరో తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2 రోజుల ముందు కూడా క్యాండిడేట్ మార్చడం ఇవన్నీ అలవాటు కాబట్టి ముందు నుంచి ఉంటారు ఉండరు. మీ ఉనికి కోసము చేసేటువంటి డ్రామాలు తప్ప ఇవన్నీ ప్రజల్ని నమ్మించాలని చెప్పేసి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో అది ప్రజలు నవ్వుకుంటారు. రంగయ్య గారు, మీరేదో పెద్ద పొలిటీషియను, నేను మాట్లాడితే ప్రజలు వింటారు. నీ గురించి కమిషనర్గా ఉన్నప్పటి నుంచి, పీడీగా ఉన్నప్పటి నుంచి నీ లీలలు అన్నీ తెలుసు రంగయ్య గారు. హుందాతనంగా ఉండాలి రాజకీయాల్లో. మేము నిజంగా ఆవేశంగా మాట్లాడాం, ఆవేదనతో మాట్లాడాం, మా ముఖ్యమంత్రి గారి ఫోటో లేదని. కానీ ఎక్కడ మహిళని కించపరిచే విధంగా మాట్లాడలేదే, ఎక్కడ చైర్పర్సన్ అగౌరవపరిచేటట్టు మాట్లాడలేదే. చైర్పర్సన్ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, ఆ పదవికి గౌరవిస్తాం, ఖచ్చితంగా గౌరవిస్తాం, గౌరవిస్తూనే ఉంటాం. ఆ ప్లేస్లో మీ పార్టీ వాళ్ళు ఉన్నా, ఇంకో పార్టీ వాళ్ళు ఉన్నా, మా పార్టీ వాళ్ళు ఉన్నా చైర్పర్సన్ని గౌరవించాల్సిందే. కానీ మా ముత్తాత ఫోటో పెట్టుకుంటాం, మా తాతల ఫోటో పెట్టుకుంటాం, మాకు అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటామంటే అంగీకరించే ప్రసక్తే లేదు. నేను స్పష్టంగా చెప్పడం జరిగింది, మీకు అభిమానం ఉంటే మీ పూజ గదుల్లో పెట్టుకోండి, మీ ప్రైవేట్ కార్యాలయాల్లో పెట్టుకోండి, మీ పార్టీ ఆఫీసుల్లో పెట్టుకోండి, ఇంకా అవసరమైతే మీ గుండెల్లో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. అంతేగాని ఈ చిల్లర వ్యవహారాలు, చిల్లర రాజకీయాలు చేస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్తా ఉన్నా, ఏ ప్రభుత్వ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నా తీసుకొచ్చి నడి రోడ్డు మీద పగలగొట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. రాజ్యాంగాన్ని హేళన చేస్తారా? ప్రభుత్వాన్ని అవమానపరుస్తారా? ప్రభుత్వ శాలరీలు తీసుకుంటూ ప్రభుత్వ కార్యాలయాల్లో ఉంటూ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో గిన ఉంటే ఖచ్చితంగా తస్మత్ జాగ్రత్త, హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి ఉడత ఊపులకి ఓ 10 మంది పోయి కంప్లైంట్ ఇస్తే, వచ్చి మీడియా ముందు అరిస్తే భయపడే రకం కాదు. నేను ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నా, ఏ గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయాల్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే తీసుకొచ్చి నడి రోడ్డు మీద పగలగొట్టాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.